సో ఇప్పుడు ఇప్పటి వరకు చేసిన సినిమాలకు సంబంధించి బాగా మీరు టఫ్గా ఫీల్ అయిన సీన్ అంటే డైలాగ్ వర్షన్ చేసే దానికి బాగా టఫ్గా ఫీల్ అయ్యి చాలా టైం తీసుకున్న సీన్ ఏ సినిమాకి సంబంధించి?
టైం తీసుకుంది అయితే మహానటే.
మహానటి. ఓకే.
మహానటి బాగా టైం తీసుకుంది. అంటే అదేంటంటేనండి, ఇప్పుడు ఒక సీన్ రాసి అది పూర్తయిన తర్వాత మళ్ళీ ఇంకో సీన్ రాయాలంటే ఈ సీన్లో నుంచి బయటకు రావాలి కదా.
అవును.
ఈ సీన్ నుంచి బయటకు రావడానికి నాకు మళ్ళీ రెండు మూడు రోజులు పట్టేది.
ఓకే.
ఈ సీన్ పూర్తవడానికి పూర్తవడానికి నాకు మూడు రోజులు పట్టింది అనుకోండి, ఆ సీన్లో నుంచి బయటికి రావడానికి వారం రోజులు పట్టేది. మళ్ళీ ఇంకో సీన్ రాయాలంటే మన ఇందులో నుంచి బయటికి రావాలి కదా, రాలేకపోయామని
సో ఒక్కొక్క సీన్తో మీరు జర్నీ చేశారు యాక్చువల్గా అయితే.
అంతే. అంటే అందులో ఆ క్యారెక్టర్స్తో జర్నీ చేయటం, ఆ మానసికంగా రాస్తూ ఉంటే చాలాసార్లు రాస్తున్నప్పుడే ఆ పేపర్స్ మీద నా కన్నీళ్ళు పడిపోయి తడిచిపోయేది.
ఓకే.
అలా అలాంటి ఎక్స్పీరియన్స్ నాకు మహానటి ఇచ్చింది. సో మహానటి బాగా టైం తీసుకుంది.
సో మహానటి కథ మీకు ఆయన చెప్పిన తర్వాత రెఫరెన్సెస్ కోసం జనరల్గా మీరు రీసెర్చ్ చేస్తుంటారు ఖచ్చితంగా. అంటే కొన్ని సినిమాల పరంగా ఓకే, సో సీన్స్కి సంబంధించి కానీ కథకు సంబంధించింది కానీ మొత్తం అంతా ఆయన నాగేశ్వరం గారు చేశారు.
ఆ రీసెర్చ్ అంతా ఆయనే చేశారండి, నేనేం చేయలేదు. అదంతా ఆ రీసెర్చ్ మొత్తం డైరెక్ట్గా నాగేశ్వర గారి క్రెడిట్ అదంతా కూడా
ఓకే. సో మీకు ఒక్కొక్క సీన్ నుంచి ఆ సీన్ డైలాగ్ వర్షన్ చేసేటప్పుడు మీరు ఆ ఎమోషన్ క్యారీ అయింది.
అంతే. ఈ సీన్ ఇది, ఈ సీన్లో కంటెంట్ ఇది అని చెప్పినప్పుడు ఆ సీన్ను రాసేటప్పుడు టేక్ ఆఫ్ ఏంటి, దాన్ని ఎట్లా ల్యాండ్ చేస్తే బాగుంటుంది, నెక్స్ట్ సీన్ ఏంటి, ఇది ఒకటి ఆయన నాకు చెప్పేవారు, నేను నాకు అనిపించింది ఆయనకి చెప్పేవాడిని, ఆయన చెప్పేవాడిని, ఆయనకు అనిపించింది ఆయన చెప్పేవాడు. సో వీటి వీటి మీద ఫైనల్గా ఒకటి అనుకొని చేసేవాళ్ళం. బట్ ఆ రీసెర్చ్ కానివ్వండి, ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, అదంతా ఆయన క్రెడిటే. నేను డైలాగ్ రాసే విషయంలో మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రైవసీ తీసుకుని రాశాను.
ఓకే. ఇప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణిలో ఒక డైలాగ్ చాలా ఇంపాక్ట్ వచ్చింది ట్రైలర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి, దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదామని. అంటే ఆ సీక్వెన్స్, ఆ పర్టికులర్గా డైలాగ్ రాయడానికి దొరికిన వాడిని తురుముదాం అనే బదులు నరుకుదామని కూడా రాయొచ్చు, మీరు ఆ వర్డ్ కూడా వాడచ్చు. బట్ ఆ పర్టికులర్ అదే వర్డ్ వాడడానికి ఏమైనా రీజన్ ఉందా?
రీజన్ ఏంటంటే అలా వాడినట్టయితే ఇప్పుడు మీరు నన్ను అడిగేవాళ్ళు కాదుగా. ఇప్పుడు మీరు నన్ను అడిగారు అంటే అది నచ్చబట్టే కదా.
అవును, అందుకే అడుగుతున్నాను. అంటే ఆ వర్డ్ కూడా రాయొచ్చు బేసిక్గా బాలకృష్ణ గారి సినిమా.
దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం అన్నాను కాబట్టి ఆ డైలాగ్ నిలబడిపోయింది, మీరు నన్ను అడిగారు.
అవును.
అదే దొరికిన వాడిని నరుకుదాం, దొరకని వాడిని తరుముదాం అంటే అది ఇంత ఎక్కేది కాదేమో. నాకు అందులో ఆ మాట, ఆ సౌండ్లో అందం కనిపించింది, సో రాశాను. అంతకంటే ఏముంది రీజన్
అంతే పర్టికులర్గా అంటే ఒక ఆబ్లిగేషన్ నాకు ఇలాంటి పదం కావాలని అట్లేం లేదండి.
అదే ఉండదండి. ఆ సౌండ్ బాగుంది కదా, దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం, ఆ సౌండ్ బాగుంది.
ఓకే. అవును.
సో అనుకున్నప్పుడు దాన్ని ఎందుకు మనం వదులుకుంటాం?
మళ్ళీ చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఆ సినిమా మొత్తానికి ఆ డైలాగు. అండ్ ఆ సినిమా తర్వాత బాలయ్య బాలయ్య గారు ఎన్టీఆర్ బయోపిక్ రెండు భాగాలు తీశారు యాక్చువల్గా. అయితే చాలామంది అన్నమాట ఏంటంటే రెండు కలిపి ఒక పార్ట్ కనుక తీసుంటే హిట్ అయి ఉండేది అనే ఒక మాట వినిపించింది.
అది ఏం లేదండి, అది అది రెండు భాగాలు కలిపి ఒక భాగం చేసినా అదంతే. నేను చాలాసార్లు చెప్పాను, ఆ సినిమా విషయంలో మేము ఏదో చాలా చేయాలనుకున్నాము, చేయలేదు.
ఓకే.
అదైతే ఓపెన్ సీక్రెట్.
ఓకే.
చేయాలనుకుని చేయలేకపోయాం. అవన్నీ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సినిమా పెద్ద హిట్. అది చాలా దానికి బోల్డ్ అన్ని శాపాలు ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేసుకోవడం అనవసరం.
ఓకే. ఓకే.
ఆ సినిమాకి న్యాయం చేయలేకపోయాననే బాధ నాకు ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది, నేను చచ్చిపోయేదాకా ఉంటుంది ఆ బాధ, అంతే.
అయ్యో ఓకే. ఇప్పుడు చిరంజీవి గారి సినిమాకి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న వాటిలలో ఇప్పుడు ఏ ప్రాజెక్ట్కి మిమ్మల్ని అంటే కథ విషయంలో కానివ్వండి, జనరల్గా సీనియర్ రైటర్స్ ఇప్పుడు మీలాంటి రైటర్స్ ఉన్నప్పుడు ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు రెగ్యులర్గా పెద్ద స్టార్స్ సినిమాలు చేస్తున్నప్పుడు అంటే కథలో కూర్చోవడానికి కానివ్వండి, డైలాగ్ వర్షన్కి కానివ్వండి, సపోర్ట్ తీసుకుంటుంటారు.
అవును,
అంటే బిగ్ హానర్ అది చెప్పాలంటే. అలాంటి ఈ మధ్యకాలంలో మీ సపోర్ట్ తీసుకున్న ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
సపోర్ట్ అంటే విశ్వంభర సినిమాకి కొంత పని చేశానండి.
విశ్వంభరకి
విశ్వంభర సినిమాకి బిగినింగ్లో కొంత సబ్జెక్ట్ వర్క్ జరుగుతున్నట్టు డిస్కషన్స్లో ఉన్నాను నేను,
స్టోరీ డిస్కషన్స్ వరకు. ఓకే. సో ఇప్పుడు చిరంజీవి గారి ప్రాజెక్ట్స్ ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమీ చేయట్లేదు మీరు?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాటిలో లేవండి, చేయాలి, ఎప్పుడు పిలుపు వస్తుందని ఎదురు చూస్తున్నాను, అంతే.
వెయిట్ చేస్తున్నారు అయితే. సో సైరా చేస్తున్నారు, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆయన ఒక డిఫరెంట్ జర్నీ కదా సార్, యాక్చువల్గా చిరంజీవి గారి ఒక డిఫరెంట్ జర్నీ ఆయనతో.
మహానుభావుడు సార్ ఆయన. వాళ్ళంతా వాళ్ళు ఊరికే మెగాస్టార్ కారు కదా, ఊరికే ఎలా మెగాస్టార్ అవుతారు? మహానుభావుడు అంతే. ఆయనతో ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలు, బాలకృష్ణ గారి సినిమాలు చూసి ఇక్కడ దాకా వచ్చాము. సో వాళ్ళ సినిమాలు మనల్ని తయారు చేసినాయి. సో మళ్ళీ వాళ్ళ సినిమాలకి ఇక్కడికి వచ్చాక పని చేస్తున్నాము అనేటువంటి ఫీలే ఒక అద్భుతం. రైటర్స్కి వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం కానీ, చిరంజీవి గారు కానీ బాలయ్య బాబు కానీ రైటర్స్కి వాళ్ళు ఇచ్చే గౌరవం నిజంగా ఇండస్ట్రీలో ఉన్న మిగిలిన వాళ్ళందరూ చూసి నేర్చుకోవాలి. రైటర్స్కి డైరెక్టర్స్కి వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం, ముఖ్యంగా ఆ క్యారెక్టర్స్ కోసం వాళ్ళు పెట్టే ప్రాణం. ఇప్పుడు కూడా వాళ్ళు జస్ట్ ఇప్పుడు ఈ మధ్య ఇదే ఫస్ట్ సినిమా కామాలు అనేలాగా కష్టపడతారు. కష్టపడకపోయినా కూడా అడిగే వాళ్ళు ఎవరు లేరు, అయినా కష్టపడతారు. చిరంజీవి గారు నేను చూశాను సైరాలో, అసలు డూప్ పెడితే ఆయన ఒప్పుకునేవాడు కాదు. కష్టపడి కన్విన్స్ చేసి పెట్టేవాళ్ళు, కష్టపడి కన్విన్స్ చేసేవాళ్ళు. ఎందుకు నేను చేస్తా కదా అనేది ఉంటు ఉంటుంది ఆయనకి. కానీ ఏంటంటే వీళ్ళు కష్టపడి ఆయన అట్లా కాదు ఇట్లా కాదు, అసలు ఆయనకి తెలియకుండా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయనకి తెలియకుండా తెలిస్తే డూప్ పెడితే ఒప్పుకోరని చెప్పి తెలియకుండా, అంటే ఆ ఫైట్స్లో వాటిల్లో తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టాల్సి వచ్చిన సందర్భాల్లో ఆయనకి తెలియకుండా పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అంత డెడికేషను ఆయనకి. ఏదన్నా ఒక మంచి డైలాగ్ రాసాము అనగానే నిజంగా ఆయన అప్రిషియేట్ చేసేటువంటి విధానం వేరు.
ఆ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ డైలాగ్ చదువుతున్నప్పుడైతే ఆయన కళ్ళల్లో గ్లిట్టర్ చూశాను నేను,
ఉమ్,
గ్లిట్టర్ చూశాను నేను.
ఉమ్,
చాలా బాగా రాశారండి, చాలా అద్భుతంగా రాశారు అని చెప్పి నన్ను హగ్ చేసుకున్నారు చిరంజీవి గారు.
ఉమ్, ఉమ్,
నిజంగా ఆయన మర్చిపోలేనండి. అలాగే బాలయ్య బాబు డైలాగు, అద్భుతమైన డైలాగ్ వచ్చింది అంటే ఆయన ఎంత ఆనందపడిపోతాడంటే, ఒక ఇప్పుడు కూడా ఇప్పుడు ఒక రైటరు ఇప్పుడు కూడా ఆయన కవి గారు అని పిలుస్తారు ఆయన, బాలయ్య బాబు ఆ కవి గారు అంటారు.
ఉమ్, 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 ఉమ్,
అన్నప్పుడు మనకు వచ్చేటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వేరు,
ఉమ్. ఎనర్జీ లెవెల్స్ వేరు అసలు డెఫినెట్గా.
ఎనర్జీ లెవెల్స్ వేరు కదా. సో ఇప్పుడు చాలామంది డిస్కషన్లో కూర్చుంటాం కదా సార్, ఇప్పుడు పెద్దగా అనుభవం లేని హీరోలతోనూ నేను కూర్చున్నాను.
ఉమ్, ఉమ్,
చిరంజీవి గారు, బాలయ్య బాబు లాంటి తెలుగు సినిమాకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళతోనూ కూర్చున్నాను.
ఉమ్, ఉమ్.
వాళ్ళు కొన్ని వేల కథలు వినుంటారు కదా, వాళ్ళతోనూ కూర్చున్నాను.
అవును. ఉమ్,
పెద్దగా అనుభవం లేని వాళ్ళతోనూ కూర్చున్నాను. అనుభవం లేని వాళ్ళు కూడా మనం చెప్పింది వినడానికి కూడా ఇష్టపడని సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్,
మాకు తెలుసు మీరు వినండి అని మనల్ని కట్ చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. ఉమ్,
అలా కాకుండా మనం చెప్తున్నప్పుడు ఏదో చెప్తున్నాడు సాయి, అసలు అతను ఏం చెప్తున్నాడో విందాం అని చెప్పి పూర్తిగా ముందు మనల్ని చెప్పనిచ్చి విని అందులో నిజంగా తీసుకోవాల్సింది ఉంటే కరెక్ట్ సాయి గారు చెప్పింది బాగుంది, దాని గురించి ఆలోచించండి అంటాం.
ఉమ్, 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 ఉమ్,
లేదు మనం చెప్పిన దాంట్లో కరెక్ట్గా పాయింట్ సింక్ అవ్వకపోతే సాయి గారు ఇది కాదండి, మీరు చెప్పింది బాగానే ఉంది కానీ ఇందులో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం చెప్పినటువంటి వాటిల్లో మనకు కూడా తెలియని విషయాలు మనకి చెప్పి మనల్ని ఎడ్యుకేట్ చేసేటువంటి హీరోలు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళతో కూర్చుంటే మనం ఎడ్యుకేట్ అవుతాం.
ఉమ్.
కొంతమందితో కూర్చుంటే నిజంగా మనకు వచ్చా లేదా అని మనకే డౌట్ వచ్చేస్తుంది,
ఓకే. <laughs>
మనకు తెలుసా లేదా అని మనకే డౌట్ వచ్చే డిస్కషన్స్ జరుగుతాయి కొంతమంది దగ్గర.
ఉమ్,
కానీ చిరంజీవి గారి దగ్గర కానీ బాలయ్యబాబు దగ్గర కానీ అస్సలు పొరపాటును కూడా చక్కగా మన దగ్గర మన మన దగ్గర ఏముందో అది తీసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన దగ్గర ఏదైనా లేదనుకుంటే అది మనకు వచ్చేలాగా చేస్తారు, మనల్ని ఎడ్యుకేట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ సీనియారిటీ మనకు ఉపయోగపడుతుంది.
ఉమ్,
వాళ్ళ వాళ్ళతో వాళ్ళకి కథ చెప్తున్నా, డైలాగ్ నేరేషన్ ఇస్తున్నా, వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నా ఒక యూనివర్సిటీలో కూర్చున్నట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఆ భాగ్యం నాకు కలిగింది.
అండ్ ఇప్పుడు మీరు డైలాగ్స్ రాసినప్పుడు నాకు తెలిసినంత మటుకి చిరంజీవి గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, మీరు డైలాగ్ చదివి చెప్తున్నప్పుడు వాళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటాను.
నేనే కాదు సార్, ఎవరు చెప్పినా సరే అది బాగుంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, బాగపోతే బాగాలేదని చెప్తారు.
ఉమ్, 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 ఉమ్.
అది మనం వాళ్ళ దగ్గర వాళ్ళతో కలిసి పని చేస్తున్నాం అంటే మనం పని నేర్చుకుంటున్నాం అని అర్థం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళతో కలిసి పని చేస్తున్నాము అంటే పని నేర్చుకుంటున్నాం అని అర్థం.
ఓకే. ఉమ్,
ఎప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది.
డెఫినెట్గా ఉంటుంది.
మనం నేర్చుకోవాల్సింది ఏ ఏదో ఒకటి ఉంటుంది, మనకు తెలియాల్సింది ఏదో ఒకటి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో పనిచేస్తున్నప్పుడు అవన్నీ తెలుస్తూ ఉంటాయి.
ఉమ్.
అది.